హాయ్.
మీ పేరు?
Srinidhi.
మేఘ్నా.
My name is Megan sir.
మేఘ్నా.
Megan.
మేఘ్నా.
Megan.
మేఘ్నా.
Megan.
Funny questions అడుగుతాను, చెప్పండి, ఓకేనా? ఏ డోర్ని తెరవలేని రెండు తాళాలు ఉన్నాయి, ఏంటవి?
ఏంటి అర్థం?
ఏ డోర్ని తెరవ తెరవలేని రెండు తాళాలు ఉన్నాయి, ఏంటవి?
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏ డోరా?
ఏ డోర్ని తెరవ తెరవలేని రెండు కీస్.
విండో.
కీస్ కీస్ రెండు కీస్. ఏ డోర్ని తెరవలేవు ఆ కీస్, ఏ లాక్ని తెరవలేవు.
మంకీసా?
ఇంకా ఇంకా
జాండీసా కదా? ఏమో.
ఇంకొకటి ఆన్సర్ చెప్పారు, ఇంకొకటి ఒకటి చెప్పారు, ఇంకోటి ఉంది.
నాకు తెలీదమ్మా.
ఏం ఐడియా రావట్లేదు.
మంకీ చెప్పారు కదా, ఇంకో ఇంకో ఆన్సర్ చెప్పండి.
Donkey. Donkey.
Fantastic, super, mind blowing, unbelievable.
Right answer. Okay, next question. ఒక అబ్బాయి పడుకునే ముందు పిల్లో మీద అంటే షుగర్ వేసుకొని పడుకుంటాడు, దేనికి?
పిల్లో మీద షుగరా? పిల్లో మీద షుగర్ ఎందుకు వేసుకుంటారు?
అదే ఎందుకు వేసుకొని పడుకుంటాడు?
నాకేం తెలుసు, నాకేం తెలుసు.
అదే గెస్ట్.
చీమలు తన్ని కొట్టకుండా షుగర్లో షుగర్ని తింటాయను.
చీమలు మొత్తం హెడ్ పట్టేస్తే షుగర్ ఉంటాడు అయ్యా.
దోమల కోసమా?
ఏంటి?
దోమల కోసమా?
కాదా?
సరే, చిన్న టాస్క్, ఓకేనా? ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ మీరు ఏం టా నోటీస్ చేస్తారు?
పర్సనాలిటీ.
హైట్.
పర్సనాలిటీ, హైట్ అంతేనా? చూడగానే ఫస్ట్ అదే?
అనే లుక్స్ కానీ అనే వే ఆఫ్ డ్రెస్సింగ్ అవన్నీ చూస్తాను.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అంతే.
సరే, Future Husband క్వాలిటీస్ ఎలా ఉండాలనుకుంటున్నారు?
అంటే అది
నాకన్నా హైట్ ఉండాలి, నన్ను బాగా చూసుకోవాలి. అంటే నేనేం అడిగినా కాదనుకోదు, అలాంటివి ఏం చెప్పను, నన్ను భరిస్తే చాలు, అంతే.
అంతా అల్లరి చేస్తారా?
అఫ్ కోర్స్ చేస్తాం కదా, అంతే.
ఓకే, ఇంకా ఇంకా ఎలాంటి క్వాలిటీస్?
ట్రిప్స్ ఏదైనా ఇస్తే నాతోటే వేయాలి, ఫ్రెండ్స్ గటా ఏమొద్దు. ట్రిప్స్ ఏదైనా ఇస్తే నాతోటే వేయాలి, ఫ్రెండ్స్ గటా ఏమొద్దు. మొత్తం ఫ్యామిలీ అంతా తను వేసారు.
మొత్తం ఓన్లీ మీతోనే?
ఓన్లీ నాతోటే.
ఎప్పుడైనా ఎక్కడికైనా?
హా, నాతోటే.
మొత్తం నాతోటే ఉండాలి తను.
ఓకే, సో ఇంకా హైట్, లైక్ లుక్స్?
లుక్స్ అన్నది అది చేంజ్ అవుతూ ఉంటుంది, అదే ఉండదు. హార్ట్ మంచిదైతే చాలు, హార్ట్ మంచిదైతే చాలు.
ఈ ఫీలింగ్ ఏంట్రా, గుండేదో వణుకుతున్నట్టుందిరా.
అంతే.
చేంజ్ అయితే లుక్స్ అనేసి అంటారు. ఇప్పుడు శాలరీ ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఆబ్వియస్. శాలరీ అన్నది ఏమి ఉండదు. కావాలంటే నేనైనా జాబ్ చేస్తాను, ఇద్దరం కలిపైనా చేసుకుంటాను.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
అందరూ అమ్మాయిలు ఇదే డైలాగ్ చెప్తున్నారే.
ఇప్పుడు అదే కదా, అంటే ఇద్దరు కలిపి చేస్తేనే కదా అవుతుంది. తనే చెయ్యాలి, నేను ఇంట్లో ఉండాలి అని.
సో మినిమం ఇంత ఉండాలి అన్నట్టు.
మినిమమా? నేను అడిగింది కొనిచ్చేంత ఉంటే చాలు. అలా నేను ఎక్కువ ఏం అడిగాను కూడా.
ఓహో.
సో మీకు
నాకు జెన్యూన్‌గా ఉండాలి తను. మంచిగా నన్ను చూసుకోవాలి. నాతోటి ఎప్పుడు టైమ్ స్పెండ్ చేస్తూ ఉండాలి.
ఇంకెవరితో స్పెండ్ చేసిన గొడవేనా?
అంతే, నాకు మాత్రమే కావాలి. అంతే. అంతే, నాకు మాత్రమే కావాలి. అంతే.
ఓకే, సో ఇన్ కేస్ వేరే వాళ్ళకి టైం స్పెండ్ చేస్తుండు గొడవలు ఆ, ఏం ఏం చేస్తారు?
అతని పేరెంట్స్‌తో తప్ప ఇంకా బయట ఎవరితోటైతే వద్దు.
ఫ్రెండ్స్తో స్పెండ్ చేస్తారు.
ఫ్రెండ్స్ తోటి నేను అలో చేయను.
స్పెండ్ చేస్తారు.
ఫ్రెండ్స్ తోటి నేను అలో చేయను.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను కూడా.
అలా చేయరా? ఒకవేళ ఇన్ కేస్ వెళ్తే,
వెళ్ళనీయను కదా!
తను ఒక్కసారి
ఫస్ట్ పర్మిషన్ కావాలి కదా!
ఒకవేళ మీకు తెలియకుండా వెళ్తే నెక్స్ట్ ఏం చేస్తారు?
తెలియకుండా ఎళ్తే తర్వాత తనకే తెలుస్తదిలే.
ఇంకా నెక్స్ట్ ఇంటి లోపలికి అడుగుండదు.
ఆ?
ఇంకా నెక్స్ట్ ఇంటి లోపలికి అడుగుండదు, ఫ్రెండ్స్ దగ్గర ఉంటాడు.
అమ్మో. ఆ?
ఇంకా నెక్స్ట్ ఇంటి లోపలికి అడుగుండదు, ఫ్రెండ్స్ దగ్గర ఉంటాడు వెళ్ళి.
అమ్మో.
అమ్మమ్మమ్మమ్మ, పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది భయ మీ అందరికి.
అంతే కదా!
ఓకే, ఎలా ఉండాలి శాలరీ ఎంత ఉండాలి?
నాకు సాలరీ ఎక్స్‌పెక్టేషన్స్ అనేవి ఏం లేవు. బా చూసుకుంటే చాలు.
Okay okay sir, okay sir.
ఇప్పుడు అలానే అంటారు ఏంటి అందరూ?
అంటే జనరేషన్ అలాగే ఉంది కదా! అందుకే. మంచోడైతే చాలు. ఇంకేం లేవు.
అంతే.
సో చెప్పండి ఆన్సర్. ఓకే, ఒక అబ్బాయి పడుకునే ముందు పిల్లో మీద షుగర్ వేసుకొని పడుకుంటాడు, దేనికి?
తెలియట్లేదే.
స్వీట్ డ్రీమ్స్ కోసం.
అబ్బా!
అబ్బా.
Thank you.
Hi.
మీ పేరు?
సోనీ. Sirisha.
చిన్న ఫన్నీ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. ఏ డోర్ తెరవలేని రెండు తాళాలు ఉన్నాయి, ఏంటవి? రెండు తాళాలు, ఏ డోర్ని తెరవలేవు?
ఇంగ్లీష్లో చెప్పాయి.
Keys.
Keys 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 keys.
నాకు అర్థం కాలేదు సార్.
అవి ఏం కీస్? ఏ డోర్ని తెరవలేవు?
ఏ డోర్ని ఏ డోర్ని తెలవలేని రెండు తాళాల? చెప్పు
గెస్ చేయండి, గెస్ చేయండి.
చెప్పు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అంతగా ఐడియా లేదు.
కీస్ అవి రెండు కీస్ అవి రియల్ కీస్ కావు, కానీ అవి ఏ డోర్ని తెరవలేవు.
ఏమైనా ఆప్షన్స్ ఇస్తారా లేకపోతే క్లూ?
అవి ఏ డోర్ని తెరవలేవు అవి. ఆ, ఏం చెప్పాలి, లైక్ వెంకి లాగా.
వెంకీ మంకీ లాగా.
మంకీ మంకీ.
ఆ?
ఏమైందిరా?
అదే అదే ఒకటి మంకీ రైట్ ఆన్సర్.
మంకీ.
ఇంకో ఆన్సర్?
మంకీ రైటా?
ఇంకో answer?
Donkey.
Right answer, correct చెప్పినావు. Okay, next question. ఒక అబ్బాయి పడుకునే ముందు పిల్లో మీద షుగర్ వేసుకొని పడుకుంటాడు ఎందుకు?
ఎందుకు? ఎందుకే?
చీమలు రావడానికి. చీమలు రావడానికి.
చీమలను తింటాడు ఆయన?
ఒక మనిషి
పడుకునే ముందు పిల్లో మీద షుగర్ వేసుకొని పడుకుంటాడు ఎందుకు?
తీయటి నిద్ర రావాలని. తీయటి నిద్ర రావాలని.
తీయటి నిద్ర.
Sweet dreams.
Sweet dreams.
Right answer. So నార్మల్గా ఒక అబ్బాయిని చూడగానే మీరు ఏం నోటీస్ చేస్తారు?
ఎలా ఉన్నాడని చూసి.
ఫస్ట్ చూడగానే ఏం నోటీస్ చేస్తారు?
ఎలా ఉన్నాడని చూసి.
ఏమా?
ఎలా ఉన్నాడని చూసి.
నాకు అర్థం కాలేదు సార్.
అన్ని నోటీస్ చేస్తాం.
అన్ని నోటీస్ చేస్తా.
అంటే ఎస్.
అదే ఏం నోటీస్?
హైట్ ఉన్నాడా, తెల్లగున్నాడా, నల్లగున్నాడా అని.
ఓహో.
సరే, ఎట్లుంటే నచ్చుతుంది నీకు?
బాగుండాలి.
Really, sir? You launched a beautiful program.
బాగుండాలి, హైట్ ఉండాలి, యావరేజ్ కలర్, అంతే.
ఎక్కువ నీకంటే ఎక్కువ ఉంటే మళ్ళీ డామినేట్ చేస్తాడని. నీకు ఎలా ఉండాలి?
హైట్గా ఉండాలి, హ్యాండ్సమ్ ఉండాలి.
శాలరీ?
శాలరీ మీడియంగా వచ్చినా పర్లేదు.
మీడియం అంటే?
అంటే తక్కువ వచ్చినా పర్లేదు, మేము చూసుకుంటాం.
అదే ఇంత థర్టీయా, ఫార్టీయా, ఫిఫ్టీయా?
ఓ థర్టీ చాలు.
థర్టీ సరిపోతుంది. ఇట్లా చూస్తున్నావు, లక్ష కావాలా?
ఆ, కావాలి. ఒక ఫిఫ్టీ థౌసండ్.
Fifty thousand.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
తిని మేకప్ ఖర్చుకే వెళ్ళిపోతాయి అన్ని.
సరే, ఓకే, చెప్పండి ఆన్సర్. చెప్పేసారు కదా మీరు. Right, thank you. Hi.
Hi.
మీ పేరు?
స్పందన.
ఓకే. స్పందన, ఎప్పుడెప్పుడు స్పందిస్తారు?
అవతల వాళ్ళని బట్టి, క్వశ్చన్స్ని బట్టి క్వశ్చన్స్ని బట్టి.
అంతేనా?
షేక్ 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 ఆడిస్తాను రా.
సరే, ఓకే. చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. ఏ డోర్ని తె తెరవలేని రెండు కీస్ ఉన్నాయి, ఏంటాయి? రెండు తాళాలు.
ఏ డోర్ని
తెరవలేవు అవి.
I don't know.
English ఏంట్రా?
చెప్పండి, గెస్ చేయండి.
లక్కీ.
లైక్ అలానే ఉంటుంది ఆన్సర్. ఏ డోర్ని తెరవలేవు.
నెక్స్ట్.
అరే, గెస్ చేయండి, కొంచెం మైండ్కి పని పెట్టండి.
ఏ డోర్ని తెలవలేవా? మంకీ.
ఓకే, ఇంకా ఇంకొకటి.
మంకీ that's
two ఉన్నాయి, ఒకటి మంకీ, ఇంకొక ఆన్సర్. మంకీతో పాటు ఇంకేముంటుంది?
ఏముంటాయి?
ఇదేంట్రా అయితే?
డాంకీ. అది ముందు, ఇది సైడ్.
అటు నుంచి చూస్తా మీరు, ఇటు నుంచి చూస్తా మీరు, అటు నుంచి చూస్తా మీరు, ఇటు నుంచి చూస్తా మీరు.
సరే, చిన్న టాస్క్, ఓకేనా? ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ మీరు ఏం నోటీస్ చేస్తారు?
బిహేవియర్.
చూడగానే నార్మల్గా ఫస్ట్ ఫస్ట్ చూస్తాం కదా, అప్పుడు.
అతని లుకింగ్.
లుకింగ్ లుకింగేనా? ఓకే, సో మీకు Future Husband క్వాలిటీస్ ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఆయన మంచి మన్ ఆయన మనసు మంచిదైతే చాలు.
మనసు మంచిదైతే చాలు. లైక్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి క్వాలిటీస్, హైట్, పర్సనాలిటీ, హెయిర్.
అవన్నీ కోరికలు.
అదే ఎలా ఉన్నాయి?
మనసు మంచిదై ఉంటే చాలు.
కోరికలు అన్నారు కదా, ఆ కోరికలు ఎలా
సరే, వినండి. ఆ, అంత ఎక్కువ శాలరీ ఏమొద్దు, సింపుల్ లైఫ్ ఉంటే చాలు. ఆయనతోటి నన్ను ఎప్పుడు మోసం చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, ట్రూగా ఉండాలి.
ఇలా అతను అబద్ధం చెప్తే?
చెప్తే అబద్ధం చెప్పిన చోట ప్రేమ ఉండదు.
పోనీ అబ్బాయిలకి బియర్డ్ ఉంటే బాగుంటుంది, బియర్డ్ లేకపోతే బాగుంటుంది?
లేకపోతేనే బాగుంటుంది.
అవునా? నీట్ షేవ్ ఉంటే బాగుంటుందా? ఓకే, శాలరీ ఎంత ఉండాలి?
మీడియం ఉన్నా చాలు.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
Thank you.